కాంగ్రెస్లోకి బీఆర్ఎస్ఎల్పీని విలీనం చేసుకునేందుకు అధికార పార్టీ వేగంగా పావులు కదుపుతుంది. అసెంబ్లీ సమావేశాల కన్నా ముందే గులాబీ ఎమ్మెల్యేల్ని లాగేందుకు వ్యూహాలు రచిస్తుంది. ఇప్పటికే దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు కాంగ్రెస్లో చేరారు. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి సైతం 2 రోజుల్లో చేరబోతున్నట్టు వార్తలొస్తున్నాయి. కాంగ్రెస్ ప్రయత్నాన్ని గ్రహించిన బీఆర్ఎస్ దానిని నిలువరించటంపై ఫోకస్ పెట్టింది. జారిపోతారనుకునే అనుమానం ఉన్న వారితో బుజ్జగింపుల ప్రాసెస్ను గులాబీ పార్టీ మొదలుపెట్టింది. రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఫస్ట్, సెకండ్ టర్ముల్లో కేసీఆర్ చేసిన విలీనం సంప్రదాయాన్ని ఇప్పుడు కాంగ్రెస్ కూడా అవలంబించాలనుకుంటుంది. మరో 4.5 ఏళ్ల పాటు రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండనున్నందున సహజంగానే అటువైపు మొగ్గు చూపే అవకాశం ఉందని గులాబీ పెద్దలు గ్రహించారు. లోక్సభ ఎన్నికలకు ముందే ఈ పర్వం మొదలైనా ముగ్గురి దగ్గరే ఆగిపోయింది. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఒక్క సీటు కూడా గెలుచుకోకపోవడంతో పార్టీ భవిష్యత్తుపై నిరాశ నిస్పృహల్లో ఉన్న గులాబీ ఎమ్మెల్యేలు పక్కచూపులు చూసే అవకాశం ఉందని అనుమానించింది. సరిగ్గా ఈ పరిస్థితుల్ని అవకాశంగా మలుచుకోవాలని భావించిన కాంగ్రెస్ ఆ పార్టీ నుంచి చేరికలని ముమ్మరం చేయాలని నిర్ణయం తీసుకుంది. వారం రోజుల వ్యవధిలో కొద్ది మందితో హస్తం లీడర్లు సంప్రదింపులు జరిపినట్లు కాంగ్రెస్ వర్గాల సమాచారం. రాష్ట్ర అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జూలై సెకండ్ వీక్లో ఉండొచ్చన్న అంచనాల నేపథ్యంలో అప్పటికల్లా విలీనం ప్రాసెస్ని పూర్తి చేయాలని కాంగ్రెస్ భావిస్తోంది. ఇప్పటి వరకు జరిగిన అసెంబ్లీ సమావేశాలకు కేసీఆర్ హాజరు కాలేదు. ఈసారి హాజరై ప్రళయ గర్జన వినిపిస్తానంటూ స్వయంగా కేసీఆరే చెప్పడంతో ఆ ఛాన్స్ ఇవ్వకూడదని హస్తం పార్టీ పక్కా ప్లాన్ వేసింది. బడ్జెట్పై చర్చలతో పాటు మేడిగడ్డపై విజిలెన్స్ రిపోర్టు, 2 జ్యుడిషియల్ కమిషన్ల ఎంక్వైరీ తదితరాలు చర్చకొచ్చే అవకాశం ఉన్నందున కేసీఆర్ను డిఫెన్స్లో పడేయడానికి, ఆ పార్టీ బలాన్ని తగ్గించడానికి కాంగ్రెస్ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. ఆ పార్టీ తరపున గట్టిగా వాయిస్ వినిపించే అవకాశం లేకుండా చేయాలనుకుంటుంది. ఆ పార్టీ తరపున ప్రస్తుతం సభలో 35 మంది సభ్యులే ఉన్నారు. ఇందులో 22 మందిని లాగేస్తే శాసనసభాపక్షం విలీనం సంపూర్ణమవుతుంది. కాంగ్రెస్ ఇలాంటి ప్రయత్నాలకు పాల్పడవచ్చని గ్రహించిన బీఆర్ఎస్ నివారణ చర్యలపై దృష్టి పెట్టింది. పార్టీ మారుతారనే అనుమానం ఉన్న ఎమ్మెల్యేలతో అధినేత కేసీఆర్ స్వయంగా ఫోన్లో మాట్లాడారని, బుజ్జగింపులు మొదలుపెట్టారని గులాబీ పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఒకవైపు ఆకర్ష్, మరోవైపు వికర్ష్ ఎత్తుగడల్ని అమలు చేస్తున్న పరిస్థితుల్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీల వ్యూహాల్లో ఏది సక్సెస్ అవుతుందన్నది ఆసక్తికరంగా మారింది. ఇదిలా ఉంటే బీజేపీలో సైతం చేరికల మీద ఫోకస్ పెట్టింది. లోక్సభ ఎన్నికల్లో 8 ఎంపీ స్థానాల్ని గెలుచుకున్న బీజేపీ రంగంలోకి దిగకముందే ఆపరేషన్ పూర్తి చేయాలన్నది కాంగ్రెస్ ఉద్దేశం.
విలీనం విధానాన్ని ఉధృతం చేసిన కేసీఆర్ ఇప్పుడు కాంగ్రెస్ వైపు నుంచి వస్తున్న అదే ఎత్తుగడను ఎదుర్కొనే పరిస్థితుల్లో చిక్కుకున్నారు. దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు కాంగ్రెస్లో చేరిన వారిని నిలువరించలేకపోయింది బీఆర్ఎస్. 1-2 రోజుల్లో గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి సైతం కాంగ్రెస్లో చేరతారని వార్తలు వస్తున్న నేపథ్యంలో స్వయంగా కేటీఆర్ ఆయనకు ఫోన్ చేసి వారించటం గమనార్హం. ఈ నెల చివరికల్లా ఇంకా ఎంతమంది గులాబీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరడానికి సిద్ధమయ్యారనే వార్తలొస్తాయో వేచి చూడాల్సిందే.